నమస్కారం, నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతము. సాధారణంగా భార్యాభర్తల మధ్యలో చాలా కలహాలు జరుగుతున్నాయి. అదేవిధంగా భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదు. తర్వాత వీళ్ళ మధ్యలో ఒక రకమైనటువంటి బాండింగ్ అంటే ఒక ఆకర్షణ లోపించి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతున్నారు. దాని గురించి చెప్పమని చెప్పారు. దీని గురించి ఒక డీటెయిల్డ్ వీడియో చేశాను. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగాలంటే ఏం చేయాలని ఒక డీటెయిల్డ్ వీడియో చేశాను. కానీ ఇప్పుడు మీకు సూచన ఇవ్వదలుచుకున్నాను ఏంటంటే, సాధారణంగా భార్యాభర్తల మధ్యలో ఒక ఆనందానికి శుక్రుడు లేదా శుక్రగ్రహం కారక కారకత్వం వహిస్తుంటుంది. అదే కాకుండా భర్త లేదా భార్య జాతకంలో సప్తమ స్థానము, అదేవిధంగా నవాంశ, ఇవన్నీ కూడా ప్రామాణికంగా మనం తీసుకొని వాళ్ళ మధ్యలో ఎలాంటి అన్యోన్యత ఉంటుందో మనము అంచనా వేసే వీలు ఉంటుంది. అయితే ఈ ఆకర్షణ పెరగడానికి ఏం చేయాలి అని అంటే, ప్రతి శుక్రవారం నాడు భార్యాభర్త ఇద్దరు కూడా వీలైతే తలస్నానం ఆచరించండి. ఆచరించిన తర్వాత ఇల్లంతా శుభ్రంగా పెట్టుకోండి. అది ఎందుకంటే శుక్రుడు శుభ్రతకు అధిపతి కాబట్టి ఇల్లంతా శుభ్రంగా పెట్టుకోండి. ఇంటికి పట్టినటువంటి బూజులు అట్లాంటివి వెంటనే ఒకరోజు ముందే దులిపేసుకోండి. అంటే లక్ష్మీవారం అంటే గురువారం నాడు సాయంకాలం మీద అంతా కూడా శుభ్రం చేసుకున్న తర్వాత శుక్రవారం నాడు ఉదయాన్నే లేచి లక్ష్మి మహాలక్ష్మి ఆరాధన చేస్తూ మహాలక్ష్మి అమ్మవారికి చక్కగా పాలతో తయారు చేసినటువంటి పాయసాన్ని నివేదన చేసి ఆ పాయసాన్ని భార్యాభర్తలు ఇద్దరు కూడా తినే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వాళ్ళు కొంత వేరే వేరే పనులన్నీ వదిలేసి ఆ ఒక్కరోజు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడానికి సమయం కేటాయించుకోండి. దీనివల్ల వాళ్ళ మధ్యలో చక్కగా ఒక బాండింగ్ అనేది, ఒక ఆకర్షణ అనేది పెరుగుతుంది. అదేవిధంగా వీళ్ళ మధ్యలో గొడవలు తగ్గుతాయి. సంతానం గురించి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా సంతానం కలిగే అవకాశం ఉంటుంది. అది కాకుండా ముఖ్యంగా స్త్రీలకు గర్భ సంబంధించినటువంటి సమస్యలు ఏదైనా ఉంటే తొలగిపోయే అవకాశం ఉంటుంది. లక్ష్మీ ఆరాధన, లక్ష్మీ అమ్మవారికి పాయసం నివేదన చేయడము, దాంతోపాటు ఈ యొక్క భార్యాభర్తలు సమయం కేటాయించుకొని మాట్లాడడం ద్వారా చక్కటి ఫలితాల్ని మీరు తీసుకుంటారు. నేను మీ డాక్టర్ వేణుమాధవ్.